ఓం నమః శివాయ.
ఆ పవిత్ర తపోవనంలో శౌనకాది మహర్షులు పురాణ ఇతిహాసాలను వినిపించమని సూత మహర్షిని ప్రార్థించారు.
ఋషులారా, పరమభక్తికి నిలువెత్తు నిదర్శనమైన ఆ గాథను వినండి.
ఆ కథ తిన్నడు అనే వేటగానిది. కాని అతని కథ ద్వాపరయుగంలో అర్జునుని తపస్సుతో మొదలవుతుంది.
ఋషులారా, ఆ కథ ద్వాపరయుగంలో మొదలైంది. పాశుపతాస్త్రాన్ని పొందగోరి అర్జునుడు ఒక కఠినమైన దీక్షను సంకల్పించాడు.
అలా అర్జునుడు రాజభోగాలను త్యజించి తన లక్ష్య సాధనకై కఠినమైన మార్గాన్ని ఎంచుకుని ఇంద్రకీల పర్వతం వైపు పయనమయ్యాడు. అలా కఠోర ప్రయాణం తరువాత అర్జునుడు తపస్సుకై తగిన పవిత్ర స్థలాన్ని చేరుకున్నాడు. అలా అర్జునుడు బాహ్య ప్రపంచాన్ని మరచి తన ఇంద్రియాలను నిగ్రహించి పరమశివుని గూర్చి ఘోరమైన తపస్సులో మునిగిపోయాడు. అలా అతని తపస్సు యొక్క అగ్నిలో అర్జునుని దేహం శుష్కించి అతని సంకల్పం వజ్రంలా మారింది.
స్వామీ, అర్జునుని తపస్సు ఫలించింది. అతని భక్తికి మెచ్చి మనం దర్శనమివ్వరాదా?
దేవి, అతని భక్తి అద్భుతమైనది.
కాని పరమమైన అస్త్రాన్ని ధరించే ముందు అతని సంకల్పం వజ్రం కన్నా కఠినంగా ఉండాలి. అర్జునునికి మహాశక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని ఇవ్వడానికి ముందు ఒక పరీక్ష అవసరం.
మూకాసురా, నీ శక్తికి ఒక దివ్యమైన కార్యం అప్పగిస్తున్నాను.
ఆ రాక్షసుడు అర్జునుని తపోభూమిలో ప్రవేశించి ఆ పవిత్ర ప్రదేశాన్ని అపవిత్రం చేస్తూ భీభత్సం సృష్టించసాగాడు. ఆ రాక్షసుని అట్టహాసానికి అర్జునుని ఏకాగ్రత భగ్నమైంది. యోగి స్థానంలో యోధుడు మేల్కొన్నాడు.
ఆ క్షణంలో అర్జునుడు తన గాండీవాన్ని చేతబట్టి ఆ రాక్షసుని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు.
అర్జునుని పరీక్షించడానికి ఆ పరమశివుడే ఒక కిరాతుని రూపంలో తన దేవేరి అయిన పార్వతితో కలిసి ఆ యుద్ధభూమికి విచ్చేశాడు. ఒకే లక్ష్యం, రెండు బాణాలు.
ఇద్దరు యోధులు ఏకకాలంలో తమ అస్త్రాలను సంధించారు. ఆ రాక్షసుని అంతం చెయ్యడానికి పాండవ వీరుడు తన గాండీవాన్ని సంధించాడు.
అదే సమయంలో ఆ మహదేవుడు కూడా కిరాత రూపంలో తన బాణాన్ని ఎక్కుపెట్టాడు.
ఒకటి పాండవ వీరుని దివ్యాస్త్రం, మరొకటి అడవికి రాజు కిరాతుని అస్త్రం. రెండూ ఒకే లక్ష్యం వైపు దూసుకుపోయాయి. ఆ రెండు దివ్య బాణాల దెబ్బకు ఆ రాక్షస వరాహం తన ప్రాణాలను విడిచింది.
అలా రాక్షసుడు అంతమయ్యాడు. కాని ఆ విజయానికి యజమాని ఎవరనే కొత్త వివాదం మొదలైంది.
నా తపస్సును భగ్నం చేసిన ఈ వరాహాన్ని నేను సంహరించాను. నీకు కావాలంటే దీనిని నీవే తీసుకువెళ్ళు. ఓ అర్జునా, దీనిని నేను సంహరించాను. నీవెక్కడ చంపావు? గొప్పలు చెప్పుకోకు. ఓరి కిరాత, నా బాణం చేత ఈ మృగం నేల కొరిగింది. మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో.
క్షత్రియ గర్వంతో రగిలిపోతూ అర్జునుడు తన మొదటి బాణాన్ని సంధించాడు.
కాని ఆ కిరాతుడు తన దివ్య శక్తితో అర్జునుని అస్త్రానికి అడ్డుపడ్డాడు.
ఒకే క్షణం రెండు అస్త్రాలు ఢీకొన్నాయి. కాని ఆ కిరాతుని బాణం యొక్క శక్తి ముందు అర్జునుని దివ్యాస్త్రం నిలువలేకపోయింది. తన గర్వానికి భంగం కలగడంతో అర్జునుడు తన అమ్ముల పొదిలోని ఒక దివ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. కాని సర్వ అస్త్రాలకు అధిపతి అయిన ఆ కిరాతుడు దానిని చూసి ఒక లీలగా చిరునవ్వు నవ్వాడు. ఒకే క్షణం రెండు అస్త్రాలు ఢీకొన్నాయి. కాని ఆ కిరాతుని బాణం యొక్క శక్తి ముందు అర్జునుని దివ్యాస్త్రం నిలవలేకపోయింది.
అంతటితో అర్జునుని గర్వం భగ్నమైంది.
తన దివ్యాస్త్రం విఫలమవ్వడంతో అర్జునుడు ఇక బాహుబలంతోనే యుద్ధం చేయాలని నిశ్చయించుకున్నాడు. అలా మల్లయుద్ధం ప్రారంభమైంది. అర్జునుని సవాలును స్వీకరిస్తూ ఆ కిరాతుడు కూడా తన విల్లును విడిచి బాహుయుద్ధానికి సిద్ధమయ్యాడు.
అస్త్రాలు విఫలమవ్వడంతో వారి బాహుబలం పరీక్షకు నిలిచింది. ఇద్దరు మహాయోధులు ఒకరినొకరు ఢీకొన్నారు.
పాండవ వీరుని బాహుబలం అపారమైనది. కాని ఆ మహదేవుని శక్తి ముందు అది సరిపోలేదు. కాని పాండవ వీరుడు అంత సులభంగా ఓటమిని అంగీకరించలేదు. తన పూర్తి శక్తితో అతను మళ్లీ ఆ కిరాతునిపై విరుచుకుపడ్డాడు.
అర్జునుని శౌర్యం ప్రశంసనీయమైనది. కాని సాక్షాత్తు ఆ పరమశివుని ముందు ఆ వీరుడు నిలవలేకపోయాడు.
అస్త్రబలం, బాహుబలం విఫలమవ్వడంతో అర్జునుడు తన అహంకారాన్ని విడిచిపెట్టాడు.
ఆ కిరాతుడు సామాన్యుడు కాదని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే అని గ్రహించాడు.
ఆ దివ్యమైన కాంతిపుంజం నుండి జగన్మాత పార్వతీదేవి మరియు లోకపాలకుడు పరమశివుడు ప్రత్యక్షమయ్యారు.
ఆ దివ్య దర్శనం చూసి అర్జునుడు ఆశ్చర్యభరితుడై భక్తి నమస్కారం చేశాడు.
మహదేవా, జగన్మాత, నా అజ్ఞానాన్ని క్షమించండి. మీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైంది.
ఈ అభాగ్యునిపై ఇంతటి కరుణ చూపిన మిమ్ములను ఏమని కీర్తించగలను? నా తపస్సు ఫలించింది.
లే అర్జున, నీ భక్తికి శౌర్యానికి నేను మెచ్చాను. నీవు ఈ పరీక్షలో గెలిచావు. పరమశివుని ఆజ్ఞను శిరసావహించి ఆ పాండవ వీరుడు లేచి నిలబడ్డాడు. అర్జున, నీ భక్తికి శౌర్యానికి నేను మెచ్చాను. నీవు ఈ పరీక్షలో గెలిచావు. అర్జున, నీ తపస్సుకు నేను ప్రసన్నుడనయ్యాను. ఏ వరమూ కావాలో కోరుకో. మహేశ్వర, మీ దర్శన భాగ్యంతోనే నా సమస్త కోరికలన్నీ తీరిపోయాయి.
మహాదేవా,
నాకు ముక్తి ప్రసాదించండి. వత్సా అర్జున, ఈ జన్మలో నీకు ఇంకా చేయవలసిన కర్మలు మిగిలి ఉన్నాయి. నీకు ముక్తి ఈ జన్మలో కాదు. మహదేవుని మాటలు విని అర్జునుని హృదయంలో ఒక ప్రశ్న ఉదయించింది. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు? నా పరమభక్తుడైన తిన్నడుగా జన్మించి నన్ను సేవించి నీవు మరుజన్మలో మోక్షాన్ని పొందుతావు. అందుచేత అర్జున, నీ వర్తమాన కర్తవ్యం కోసం ఈ జన్మకు అవసరమైన వరం ఏదైనా కోరుకో. మహేశ్వరా, కురుక్షేత్ర సంగ్రామంలో విజయం సాధించడానికి నాకు మీ దివ్యమైన పాశుపతాస్త్రం ప్రసాదించండి.
తథాస్తు. ఓ అర్జున, ఈ పాశుపతాస్త్రాన్ని గ్రహించు.
మహేశ్వరా, మీ కరుణ అనంతం. ఈ దివ్యాస్త్రాన్ని పొందినందుకు నేను ధన్యుడను. పాశుపతాస్త్రాన్ని పొంది అర్జునుడు తన దీక్షను ముగించాడు. కాని అతని అసలు కథకు ఇది నాంది మాత్రమే. అలా అర్జునుని మరుజన్మకు రంగం సిద్ధమైంది. ఇప్పుడు ఆ భక్తుని కథను వినండి. తిన్నడు అనే వేటగాని కథ. మరుజన్మలో అర్జునుడు తిన్నడుగా ఉడుమూరు అనే అటవీ గ్రామంలో జన్మించడానికి సిద్ధమయ్యాడు. అతని తండ్రి ఆ ప్రాంతపు వేటగాళ్ల నాయకుడైన నాగడు. అతని తల్లి పేరు దత్త.
నాగడు, దత్త ఇరువురు గొప్ప శివభక్తులు. వారికి సకల సంపదలు ఉన్నా సంతానం లేదనే లోటు వారిని వేధించేది. తమకు ఒక పుత్రుడిని ప్రసాదించమని వారు ప్రతిరోజూ ఆ పరమశివుని ప్రార్థించేవారు. ఆ దంపతుల నిష్కల్మషమైన భక్తికి ఆ మహదేవుడు ప్రసన్నుడయ్యాడు. వారికి పుత్ర సంతానాన్ని ప్రసాదించాలని సంకల్పించాడు.
ఆ పరమశివుడు వారి నిష్కల్మషమైన భక్తికి ప్రసన్నుడై వారికి ఒక దివ్య సంకేతం ద్వారా పుత్ర సంతానాన్ని ప్రసాదించాడు.
ఆ శివుని కరుణతో నాగదత్తలు ఒక పుత్రునితో ఆశీర్వదించబడ్డారు. సాక్షాత్తు శివుని అంశతో జన్మించిన ఆ బాలుడే తిన్నడు. బలశాలి అయి పెరిగిన ఆ బాలుడు అతి చిన్న వయసులోనే విలువిద్యలో అద్భుతమైన నైపుణ్యాన్ని ప్రదర్శించాడు.
కాలక్రమేణా తిన్నడు ఒక శక్తివంతమైన యువ వేటగాడిగా ఎదిగాడు. ఒకనాడు
తిన్నడు తన స్నేహితులతో కలిసి తన జీవితాన్ని మార్చబోయే ఒక వేటకు బయలుదేరాడు. వారు అడవిలో వేటాడుతుండగా అకస్మాత్తుగా ఒక వరాహం వారి ముందుకు దూసుకువచ్చి వారి విధిని మార్చేసింది. మరే మాత్రం ఆలోచించకుండా తిన్నడు ఒక్కడే ఆ వరాహాన్ని వెంబడించడం ప్రారంభించాడు.
తిన్నడి వేగానికి తాళలేక స్నేహితులు ఒక్కొక్కరుగా వెనుకబడి అతని అడుగులను అందుకోలేకపోయారు. సాయంకాలం వరకు తిన్నడు ఆ వరాహాన్ని వెంబడించాడు. చివరికి
ఒక అడుగు కూడా ముందుకు వెయ్యలేక పారిపోవాలనే శక్తి కోల్పోయి తిన్నడు వైపు తిరిగి నిలిచిపోయింది. గురితప్పని లక్ష్యంతో తిన్నడు తన బాణాన్ని వదిలాడు. ఆ ఒక్క బాణం దెబ్బకు ఆ వరాహం నేల కొరిగింది. ఆ మహావరాహం నేలకొరిగిన తరువాత అలసిపోయిన తిన్నడు సేద తీరుతుండగా అతని కళ్ళు ఒక అద్భుతాన్ని చూశాయి. అక్కడ ఏకాంతంగా ఉన్న ఒక శివలింగాన్ని చూశాడు. ఆ క్షణంలో తిన్నడి హృదయం ఒక తెలియని అద్భుతమైన ప్రేమతో నిండిపోయింది. ఆ అమాయక భక్తుడు తన ప్రేమను ఎలా వ్యక్తపరచాలో తెలియక
తనకు అత్యంత ప్రియమైన ఆహారాన్ని, తాను వేటాడిన మాంసాన్ని ఆ మహదేవునికి నైవేద్యంగా సమర్పించాడు.
అంతటితో అతని పూజ పూర్తి కాలేదు. స్వామికి అభిషేకం చేయాలని అతను సమీపంలోని నదికి వెళ్ళాడు. తన స్వామికి అభిషేకం చేయాలనే తీవ్రమైన కోరికతో తిన్నడు ఆకులతో ఒక పాత్రను తయారు చేశాడు.
కాని ఆ పవిత్ర జలం ఆ ఆకులలో నిలవలేదు.
అప్పుడు తన దోసిలితో నీటిని తీసుకువెళ్లాలని ప్రయత్నించాడు. కాని ఆ ప్రయత్నం కూడా విఫలమైంది. రెండు ప్రయత్నాలు విఫలమవ్వడంతో ఆ అమాయక భక్తుడు చింతలో మునిగిపోయాడు.
అప్పుడు అతని స్వచ్ఛమైన హృదయంలో ఒక అద్భుతమైన ఆలోచన ఉదయించింది.
అప్పుడు ఆ అమాయక భక్తుడు తన నోటినే పవిత్ర కలశంగా భావించి సువర్ణముఖి నదిలోని పవిత్ర జలాన్ని నింపుకున్నాడు. అలా ఆ భోళాశంకరుని భక్తుడు తన నోటిలోని పవిత్ర జలంతో ఆత్మలింగానికి ఆనందంగా అభిషేకం చేశాడు.
అభిషేకం తరువాత తిన్నడు తాను వేటాడిన ఉత్తమమైన మాంసాన్ని లింగానికి నైవేద్యంగా సమర్పించాడు.
అదే అడవిలో shiva gochari అనే ఒక మహాభక్తుడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ శాస్త్రప్రకారం లింగానికి పూజలు, అభిషేకాలు, బిల్వార్చన చేసి నైవేద్యం సమర్పించేవాడు. కాని ఆ పవిత్ర స్థలానికి చేరుకున్నప్పుడు ఆ బ్రాహ్మణుడు ఒక ఊహించని దృశ్యాన్ని చూశాడు. ఎవరో ఆత్మలింగాన్ని మాంసంతో అపవిత్రం చేశారని భావించి అతని హృదయం దుఃఖంతో నిండిపోయింది. తన హృదయం దుఃఖంతో నిండినప్పటికీ shiva gochari తన కర్తవ్యం నుండి వైదొలగలేదు. అతను ఆ స్థలాన్ని శుద్ధి చేసి తన శాస్త్రోక్తమైన పూజకు సిద్ధమయ్యాడు. అలా ఆ పవిత్ర బ్రాహ్మణుడు వేదమంత్రాల మధ్య ఆత్మలింగానికి క్షీరాన్ని సమర్పించాడు.
ఓ మహాదేవా, ఏమి ఈ ఘోరం? ప్రతిరోజూ నిన్ను శాస్త్రప్రకారం కొలుస్తున్న నా పూజలో ఏదైనా లోపముందా? ఈ అడవి మృగాల చేష్టలను నువ్వెందుకు అనుమతిస్తున్నావు? నా భక్తికి ఇదేనా పరీక్ష?
తన ప్రార్థనకు సమాధానం రాకపోవడంతో ఆ పూజారి భారమైన హృదయంతో ఆ రోజుకు తన పూజను ముగించి వెనుదిరిగాడు.
ఆ విధంగా ఆ రోజు ముగిసింది. కాని భగవంతుని లీల కొనసాగుతూనే ఉంది.
మరుసటి ఉదయం ఆ అమాయక భక్తుడు తిన్నడు మళ్లీ తన స్వామి సేవకై వచ్చాడు. తిన్నడు తన స్వామికి ప్రేమతో తాను తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా మళ్లీ సమర్పించాడు. మరుసటి రోజు పూజారి మళ్లీ తన పూజకు వచ్చాడు. కాని ఆ ప్రదేశం మళ్లీ అపవిత్రమై ఉండటం చూసి అతని హృదయం పగిలింది.
ఈ అడవి మృగాల చేష్టలను నువ్వు ఎందుకు అనుమతిస్తున్నావు? నా భక్తికి ఇదేనా పరీక్ష? ఓ ప్రభో, మళ్ళీ అదే దృశ్యం. నా సేవలో లోపముంటే నన్ను శిక్షించు. కానీ నీకు జరుగుతున్న ఈ ఘోర అపచారాన్ని నా కళ్ళతో నేను చూడలేను ఈశ్వర.
రెండవ రోజు కూడా తన వేదనకు సమాధానం దొరకలేదు. భారమైన హృదయంతో shiva gochari వెనుదిరిగాడు.
ఓ shiva gochari, నీ భక్తికి నేను మెచ్చాను. నీ దుఃఖానికి కారణం నేను ఎరుగుదును.
చింతించకు. ఆ అడవిలో నా మరొక పరమభక్తుడు ఉన్నాడు.
అతని పూజా విధానం వేరు, కాని అతని భక్తి నా హృదయాన్ని తాకింది.
రేపు నా సన్నిధికి వచ్చి లింగం వెనుక దాగి ఉండు. నా పరమభక్తుని మహిమను నీ కళ్లతో చూడు.
పూజారి హఠాత్తుగా మేల్కొన్నాడు. అతని హృదయం దైవికమైన భయంతో, పవిత్రమైన అద్భుతంతో నిండిపోయింది.
మరుసటి రోజు ఉదయం శివుని ఆజ్ఞ ప్రకారం ఆ పూజారి సత్యాన్ని తన కళ్లతో చూడటానికి ఆ పవిత్ర స్థలానికి చేరుకున్నాడు.
అప్పుడు చెట్టు వెనుక నుండి ఆ పూజారి అతన్ని చూశాడు.
ఉదయ సూర్యునిలా ప్రకాశవంతంగా, బలంగా ఉన్న ఒక యువ వేటగాడు తన రోజువారీ విలక్షణమైన పూజను చేయడానికి వచ్చాడు. తిన్నడు తనకు అత్యంత ప్రియమైన ఆహారాన్ని, తాను వేటాడిన మాంసాన్ని ఆ మహదేవునికి నైవేద్యంగా సమర్పించాడు. పూజారి చూస్తుండగా తన భక్తుని మహిమను ప్రపంచానికి చూపించడానికి ఆ పరమశివుడు తన దివ్య లీలను ప్రారంభించాడు. ఆ అమాయక వేటగాని పూజా విధానాన్ని చూరి ఆ పండితుడైన పూజారి హృదయం భయంతో కంపించిపోయింది. శివలింగం యొక్క కుడి కన్ను నుండి రక్తం ప్రవహించడం మొదలైంది. ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసి ఆ అమాయక భక్తుని హృదయం ముక్కలైంది. తన స్వామికి ఏదో అపాయం జరిగిందని అతను భయపడ్డాడు. తన స్వామికి గాయమైందని భావించిన ఆ అమాయక భక్తుడు ఆ రక్తస్రావాన్ని ఆపడానికి అడవిలో మూలికల కోసం వెతకసాగాడు. ఎంతో ఆశతో అతను ఆ అటవీ మూలికల పసరును స్వామి కంటికి అద్దాడు. కాని ఆ
శివుని దివ్యలీల సాధారణ వైద్యానికి లొంగలేదు. ఆ రక్తధార ప్రవహిస్తూనే ఉంది.
అయ్యో నా స్వామి, నీకీ ఆపదెందుకొచ్చింది? అయ్యో నా స్వామి, నీకీ ఆపదెందుకొచ్చింది?
కంటికి కన్ను, ఇదే మార్గం. నా స్వామిని రక్షించడానికి నా కంటినే అర్పిస్తాను.
స్వామి, మీకింకో కంటి నుండి రక్తం కారుతుంది. అయితే నేను నా రెండో కంటిని కూడా మీకు సమర్పిస్తాను.
స్వామి, నా రెండో కన్ను కూడా తీస్తే నీ గాయాన్ని నేను ఎలా చూడగలను? క్షమించు తండ్రి.
తన సమస్యను పరిష్కరించుకోవడానికి ఆ అమాయక భక్తుడు ఊహకందని పనిచేశాడు. తాను గుడ్డివాడైన తర్వాత ఆ స్థానాన్ని కోల్పోకుండా ఉండటానికి అతను తన పాదాన్నే ఆ స్వామిపై గుర్తుగా ఉంచాడు.
ఆ క్షణంలో శివగోచారికి నిజమైన భక్తి అంటే ఏమిటో అర్థమైంది.
తిన్నడా, నీ భక్తికి నేను మెచ్చాను. నీ అసమానమైన భక్తి నన్ను, నా హృదయాన్ని కదిలించింది.
ఆ పరమశివుని కరుణా కటాక్షంతో తిన్నడుకి తన నేత్రాలు తిరిగి ప్రసాదించబడ్డాయి.
స్వామీ, మీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైంది. నా భక్తికి మీరు మెచ్చి ప్రత్యక్షమయ్యారా?
తిన్నాడా, నీ భక్తి నన్ను కదిలించింది. నీ అసమానమైన భక్తి నన్ను ప్రత్యక్షమయ్యేలా చేసింది.
నీవు నీ కన్నును నాకు అర్పించినందున ఇకపై నీవు కన్నప్ప అని పిలువబడతావు.
నీవు పూర్వజన్మలో అర్జునుడవు. ఆనాడు నేనిచ్చిన మాట ప్రకారం ఈ తిన్నడు రూపంలో
కన్నప్పగా నీకిప్పుడు మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను.
అలా అర్జునునికి ఇచ్చిన మాట ప్రకారం పరమశివుడు తిన్నడు రూపంలో ఉన్న తన భక్తునికి
కన్నప్పగా అంతిమ మోక్షాన్ని ప్రసాదించాడు. అతని భక్తి శాశ్వతంగా నిలిచిపోయింది.
అప్పుడు శివగోచారికి జ్ఞానోదయమైంది. శాస్త్రాల కన్నా హృదయం నుండి వచ్చే స్వచ్ఛమైన భక్తి గొప్పదని గ్రహించాడు.
పరమశివుడు శివగోచారిని కూడా కరుణించి అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించాడు. ఓ మహర్షులారా, ఇది భక్త కన్నప్ప యొక్క దివ్యగాథ. హృదయం నిండా స్వచ్ఛమైన
అమాయకమైన ప్రేమ ఉంటే అదే అన్ని శాస్త్రాల కన్నా గొప్పదని ఈ కథ నిరూపిస్తుంది.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu wonder world.